Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో సహజ మార్గ దర్శనము, అందులో మొదటి చాప్టర్ అయినటువంటి పరిచయం, అందులో 3 అంశాలు ఉన్నాయి. ఒకటి తాత్విక భావన, రెండవది సహజ మార్గ చరిత్ర, తర్వాత మూడవది సహజ మార్గంలోని ప్రత్యేక అంశాలు. ఇందులోని అంశాలను మనం ఈ వీడియోలో చదువుకుందాం. తాత్విక భావన మొదటి అంశము. తత్వశాస్త్రం హేతువాదాన్ని గాక అనుభవ జ్ఞానాన్ని లేదా ఇన్స్టిట్యూషన్ ఆధారంగా చేసుకున్న శాస్త్రం. పాశ్చాత్య దేశపు తాత్వికులలో చాలామంది అభిప్రాయపడినట్లుగా ఇది సందేహంతో మొదలవదు, ఆశ్చర్యంతో మొదలవుతుంది. సాధారణంగా తత్వవేత్తలు జీవితంలో ఆచరించి అనుభవపూర్వకంగా తెలుసుకొనక ముందే తత్వజ్ఞానానికి పూనుకున్నారు. పాశ్చాత్య తత్వవేత్తల విషయంలో ఇది సర్వసాధారణం. తాత్వికుడు అయినంత మాత్రాన అతడు భ్రష్టుడు, అవినీతిపరుడు కాలేడని ఖచ్చితంగా చెప్పలేం. అయితే అనుభవపూర్వక జీవితాన్ని గడుపుతూ విషయాలను అధ్యయనం చేసినట్లయితే అవినీతికి ఆస్కారం ఉండదు. సాధారణంగా భారతదేశపు ఋషులు మొదట అనుభవపూర్వక జీవితాన్ని గడిపిన తర్వాతనే తత్వశాస్త్ర అధ్యయనానికి ప్రయత్నించారు. వారి వారి ప్రగతి స్థాయిలలో వారికి సాధ్యమైనంత మేరకు ప్రస్తుత విషయాల మర్మాలను వెల్లడించారు. దాని ఫలితంగా విభిన్న వర్ణాలలో షడ్దర్శన సిద్ధాంతాలు వెలిశాయి. ఎల్లప్పుడూ మన Sadana లేదా అభ్యాసం పూర్తి అయిన తర్వాతే విషయాలను వ్యక్తం చేయడానికి ప్రయత్నించాలి. విషయాలపై నిర్దిష్టమైన పట్టు సాధించాలంటే తత్వవేత్త గుర్తుంచుకోవలసిన కీలక అంశం ఇదే. భారతదేశం ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు. అందువల్ల సత్ తత్వాన్ని తెలుసుకోవడానికి యుగయుగాలుగా ఇక్కడ ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆధ్యాత్మికత అనేది మూల నిక్షిప్త స్థానం నుండి ప్రవహించే శక్తికి సంబంధించిన శాస్త్రం. ఇది సృష్టించగల శక్తిని, వినాశనం చేయగల శక్తిని గ్రంథుల రూపంలో కలిగి ఉంది. భారతదేశంలోని ఋషులు మానవ జాతిని సంస్కరించడానికి సృజనాత్మక శక్తిని ఉపయోగించారు. వినాశనం చేయగల శక్తి కూడా ఎంత విస్తారంగా ఉంటుందంటే అణుబాంబు శక్తి సహితం దీని ముందు తెగదుడిపే. భగవంతుని ఆదేశాల ప్రకారం యోగి తన సంకల్ప శక్తికి అనుగుణంగా వీటిని ఉపయోగిస్తాడు. ప్రస్తుతం కూడా ఈ శక్తి వినియోగింపబడి ఒక క్రొత్త ప్రపంచం సృష్టి జరుగుతోంది. ఏనాటికైనా సరే ఆధ్యాత్మిక పునరుద్ధరణ తప్పక జరిగి తీరవలసినదే. మరలా భారతదేశం ప్రపంచ దేశాలకు మార్గదర్శకత్వం వహిస్తుంది. దీనికి ఎంత సమయం పట్టినా సరే ఆధ్యాత్మికత లేనిదే ఏ దేశము మనుగడ సాగించలేదన్న సంగతి ఇతర దేశాలు గ్రహించనారంభించాయి. రాజనీతి, వ్యూహరచనలతో కూడిన యుగం ఇప్పుడు వేగంగా గడిచిపోతుంది. ఈ శతాబ్దం ముగిసేసరికి ఒక గొప్ప మార్పు సంభవించడం తథ్యం. సంభవించబోయే దానిని అందరూ సంతోషంగా ఆహ్వానించి ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలి. తద్వారా వారి సంక్షేమానికి మేలు జరుగుతుంది.
నేనిక్కడ ఒక అతి గొప్ప తత్వ విషయాన్ని వెల్లడిస్తున్నాను. మొదట్లో మనుష్యులు దీనిని అర్థం చేసుకున్నా చేసుకోలేకపోయినా కాలక్రమంలో అది వాస్తవమేనని వారు తప్పక తెలుసుకుంటారు. మరొక అంశం సహజ మార్గ చరిత్ర. మహాత్ములు యాదృచ్ఛికంగా జన్మించరు. ప్రపంచం వారి కోసం ఆతురతతో ఎదురుచూస్తున్నప్పుడు వారు అవతరిస్తారు. ప్రకృతి ధర్మం అటువంటిది. ఆధ్యాత్మికతకు పుట్టినిల్లైన భారతదేశం పురాతనమైన తన యోగ విధానాన్ని పూర్తిగా మరచిపోయి అంధకారంలో కొట్టుమిట్టాడుతూ ఉంది. సూక్ష్మమైన ఆధ్యాత్మికత స్థానాన్ని స్థూలమైన భౌతికత్వం ఆక్రమించింది. అజ్ఞానమనే నీలిమేఘాలు అన్ని దిశలా అలుముకుంటున్నాయి. ప్రాణాహుతి యోగ ప్రక్రియ హిందువులకు పూర్తిగా పరాయిదైపోయింది. ఆధ్యాత్మికత నిలద్రొక్కుకోలేక నిస్సహాయంగా ఊగిసలాడుతున్న ఈ దశలో పరిస్థితులను చక్కదిద్దడానికి, మానవజాతిని ఉద్ధరించడానికి ఒక మహానుభావుడు అవతరించవలసిన ఆవశ్యకత ఏర్పడింది. 1873వ సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీ వసంత పంచమి పర్వదినాన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఫరూఖాబాద్ జిల్లా ఫతేగఢ్ గ్రామంలో ప్రకృతి శక్తి సమర్థగురు మహాత్మా శ్రీ రామచంద్రాజీ రూపంలో ఈ భూమిపై అవతరించింది. సంవత్సరంలో అత్యంత ఆహ్లాదకరమైన వసంత ఋతువుతో ఆ శుభదినం ఎంతో మనోహరంగా సమన్వయం చెంది ప్రతి ఒక్కరి హృదయంలోనూ వసంత శోభను చిలకరించింది. వీరి రాక తోడ్కొని వచ్చిన ఆ ఆనందవేళ ఆధ్యాత్మిక జాగృతిలో ఒక కొత్త శకాన్ని పరిచయం చేసింది. అది మానవజాతి మనుగడకు సంబంధించిన సమస్యకు ఆచరణాత్మక పరిష్కారాన్ని వాగ్దానం చేస్తున్నది. ఆధ్యాత్మిక రంగంలో వారు చేసుకువచ్చిన మహా పునరుద్ధరణను తలుచుకుంటే చాలు, భక్తి పారవశ్యంతో పరవశించిపోతాం. మహామహా ఋషులను సహితం కలవరపెడుతున్న మనుగడకు చెందిన సమస్యకు సులభమైన పరిష్కారాన్ని వారు తెలియజేశారు.
ఈ దివ్య పురుషుడు ఒక గౌరవనీయమైన కాయస్థ కుటుంబంలో జన్మించారు.
వేరే వీడియోస్ పెట్టే బదులు మనం రికార్డ్ చేసుకొని.
వారి బాల్యంపై వారి మాతృమూర్తి ప్రభావం ఎక్కువగా ఉండేది. మహోన్నత మనసు కలిగి నిరాడంబరంగా ఉండే ఆ మాతృదేవత ఎక్కువ సమయం దైవారాధనలు, పూజా పునస్కారాలతోనే గడిపేవారు. తల్లిగారి ప్రభావం వల్ల వారికి బాల్య దశలోనే దైవ ప్రేరణ కలిగింది. ఒకరోజు ఒక సంఘటన జరిగింది. వారు తమ తోటి పిల్లలతో ఆడుకుంటున్న సమయంలో తాము జన్మించింది ఇలా ఆడుకోవడానికి కాదనే భావనను ఏదో దివ్యశక్తి వారిలో మేల్కొల్పింది. దానితో వారేమిటో తెలుసుకుని వారు చేపట్టవలసిన బృహత్కార్యానికి తమను తాము సన్నద్ధం చేసుకోవాల్సి వచ్చింది. వారి ఆత్మ జాగృతమైంది. వారు చిత్తశుద్ధితో అందుకు నిమగ్నులయ్యారు. కేవలం 7 మాసాల్లోనే వారు పరిపూర్ణత్వాన్ని పొందారు. నిజంగా వీరిని ఒక అపూర్వ ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అప్పటి నుండి వారు తమ జీవితాన్ని పూర్తిగా ఆధ్యాత్మికతకే అంకితం చేశారు. వారే మన సంస్థ ఆది గురువర్యులు. మిత స్వభావము, సహనము, భక్తిభావము మూర్తీభవించిన వ్యక్తి వారు. ప్రాణాహుతి ద్వారా యోగ శిక్షణనిచ్చే ఒక నూతన శకం వారితోనే ప్రారంభమైంది. ఈ శిక్షణలో వారు సమర్థ గురువులు. గృహస్థ ఆశ్రమంలోనే ఉంటూ సంసార జీవితాన్ని కొనసాగిస్తున్న మానవుడిని ఒక జన్మలోనే పరిపూర్ణుడిని కావించే పద్ధతిని వారు తెలియజేశారు. గృహస్థ జీవితంలోని కష్టాలు కడగండ్లే వ్యక్తి ఆధ్యాత్మికోన్నతికి అవసరమయ్యే తపస్సు, త్యాగములు అని వారు చెబుతూ ఉండేవారు. ప్రస్తుత కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఆధ్యాత్మిక శిక్షణా పద్ధతిని వారెంతగానో సరళం చేశారు. దివ్యజ్యోతి స్వరూపుడైన మన ఆది గురువర్యులు గొప్ప సామర్థ్యంతో, ఆధ్యాత్మిక హుందాతనంతో తమ జీవితంలోని ప్రతి క్షణాన్ని మానవాళి అభ్యున్నతి కోసం వినియోగించారు. వాస్తవానికి ప్రకృతి ప్రసాదించిన అసాధారణ వ్యక్తి వారు. ఆధ్యాత్మిక రంగంలో వారు చేసిన కృషి సాధారణ ఊహకు అందనిది.
వారు ఈ రంగంలో చేసిన విశిష్ట పరిశోధనల కారణంగా అత్యున్నత ఆధ్యాత్మిక స్థితిని మానవుడు అతి తక్కువ కాలంలో చేరుకోగలడం సుసాధ్యము, ఆచరణ సాధ్యము అయింది. మెరుగుపరచబడిన రాజయోగ పద్ధతిని వారు పరిచయం చేశారు. అది ఆ తర్వాత సహజ మార్గంగా పేరొందింది. దాదాపు 36 సంవత్సరాలు మానవాళికి సేవ చేసిన ఆ ఆధ్యాత్మిక మేధా సంపన్నుడు తమ 58వ ఏట అంటే 1931వ సంవత్సరం ఆగస్ట్ 14వ తేదీన తమ భౌతిక రూపాన్ని విడిచి వెళ్ళిపోయారు. వారి జీవితకాలంలో వారు చేసిన కృషి ఊహకందనిది. వారి గొప్పతనాన్ని రాబోయే తరాల వారు తెలుసుకుంటారు. ఆ మహనీయుని కృప వలన వారి వారసుడైన నాచే 1945వ సంవత్సరం మార్చి 31వ తేదీన ఆ మహానుభావుని పేరుతో ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లో Sri Ramchandra Mission స్థాపించబడింది. అది నెమ్మది నెమ్మదిగా అన్ని ప్రాంతాల నుండి సత్యాన్వేషకులను ఆకర్షిస్తోంది. గురువర్యుని కృపకు పాత్రులై ప్రయోజనాన్ని పొందేందుకు చాలామంది ఆకర్షితులవుతున్నారు. గురువర్యుల కృప ఈ కార్యార్థమై పనిచేస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రస్తుతం ఈ సంస్థలో అనుసరిస్తున్న సహజ మార్గ Sadana పద్ధతి ఆ అనంతతత్వాన్ని పొందేందుకు సులభమైన సహజమైన మార్గాన్ని చూపిస్తోంది. సామాన్య మానవుని దైనందిన జీవితంలో అనుసరింప సాధ్యం కాని కఠోర పద్ధతులను అవలంబించమని సహజ మార్గం సూచించదు. సహజ మార్గ ఆధ్యాత్మిక శిక్షణా విధానంలో ఇంద్రియాలను వాటి మౌలిక స్థితికి అనగా మొట్టమొదటిసారిగా మానవ రూపాన్ని దాల్చినప్పుడు అవి ఏ స్థితిలోనైతే ఉండేవో అట్టి స్థితికి తీసుకురావడానికి ఇంద్రియాల చర్యలు సహజమైన రీతిలో క్రమబద్ధం చేయబడతాయి. అంతేకాకుండా నిమ్న వృత్తులు అనగా వాటి ఇష్టం వచ్చినట్లు స్వతంత్రంగా పనిచేసే నిమ్నతమ ప్రవృత్తులు మానవాతీత చైతన్యం యొక్క అధీనంలోనికి తీసుకురాబడతాయి. అందువల్ల వాటి చెడు చర్య ఆపబడుతుంది. ఉన్నత కేంద్రాలు దివ్య కేంద్రాల ఆధీనంలోనికి వస్తాయి. ఈ విధంగా శరీరమంతా దివ్యీకరణం చెందనారంభిస్తుంది. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము మూడవ అంశమైనటువంటి సహజ మార్గంలోని ప్రత్యేక అంశాలను గురించి ఇప్పుడు చదువుకుందాం. శంకరాచార్యులు, రామానుజాచార్యులు మొదలైన వారు వారి వారి అనుభవాల ద్వారా చెప్పినది ఏదైనప్పటికీ నేను వ్రాసేది చెప్పేది మాత్రం పూర్తిగా నా స్వంత అనుభవం మీద ఆధారపడినదే. ఈ ప్రపంచంలోని ప్రతి వ్యక్తి శాంతిని కోరుకుంటాడు. అంటే అతని లక్ష్యం సాక్షాత్కారము కాదన్నమాట. అలాంటప్పుడు అతనికి శాంతి మాత్రమే లభిస్తుంది కానీ సాక్షాత్కారము కాదు. అయితే సాక్షాత్కారమునే ధ్యేయంగా పెట్టుకున్న వానికి శాంతి దానంతట అదే లభిస్తుంది. సాక్షాత్కారము అంటే ఏమిటో తెలుసుకోవాలని మాత్రమే కాకుండా దానిని పొందే ప్రయత్నం కూడా చెయ్యాలి. ఈ జన్మలోనే ముక్తిని సాధించడం కష్టమని, అసాధ్యమని సాధారణంగా అందరూ భావిస్తుంటారు. కానీ అది పూర్తిగా పొరపాటు. ముక్తిని ప్రసాదించే చిట్ట చివరి జన్మ ఇదే కావచ్చునేమో, ఎవరికి తెలుసు? సాధకుడు శ్రద్ధతో Sadana చేసేవాడై ఉండి ఒక సమర్థుడైన మార్గదర్శకుడిని కలిగి ఉన్నట్లయితే అట్టి స్థితిని ఈ ఒక్క జన్మలోనే కాదు, ఈ జన్మలోని బహుకొద్ది కాలంలోనే చేరుకోగలడని మాస్టర్ గారు ప్రకటించారు. వారు చెప్పడమే కాదు, ఈ విషయాన్ని రుజువు చేశారు కూడా. కానీ ఆ నిరూపణను మాటలలో చెప్పడం అసాధ్యం. దీనిని మన అనుభవం ద్వారా మాత్రమే తెలుసుకోగలం. భగవంతుడు అరణ్యవాసి అన్నట్లు ఆయన కోసం అడవులలోనే అన్వేషించాలనే బాగా ప్రాచుర్యంలోనున్న విశ్వాసం వ్యర్థమైనది, అర్థం లేనిది. మన హృదయాంతరాలలోనే ఆ దైవాన్ని అన్వేషించవచ్చన్నది నా విశ్వాసం. అయితే అందుకు ధీరులకు ఉండే మనోధైర్యము, దృఢ సంకల్పము కావాలి.
ఎవరైనా తన ప్రాపంచిక ధర్మాలను పూర్తిగా విస్మరించి ఇంటి నుండి పారిపోయి నిర్దిష్ట లక్ష్యము ఉద్దేశము లేవి లేకుండా తిరుగాడడంలో ఎంత మాత్రమూ న్యాయం లేదు. నిజానికి అట్టి వైరాగ్య స్థితిలో కూడా ప్రాపంచిక విషయాలను గురించిన ఆలోచనలు ఆ వ్యక్తిని వదిలిపోవు. ఈ సాధనా పద్ధతిలోని అత్యంత ముఖ్యమైన అంశం ఏమిటంటే, సామాన్య మానవుని యొక్క సర్వసాధారణమైన ప్రాపంచిక జీవనంతో ఈ విధంగా కలిసికట్టుగా వెళుతుంది. జీవితంలోని అతని బాధ్యతలకు, విద్యుక్త ధర్మాలకు తగిన ప్రాధాన్యతనిస్తుంది. తద్వారా జీవితపు రెండు వైపులు అంటే ప్రాపంచికము, దైవికము, ఈ రెండు సరిసమానముగా వృద్ధి చెందుతాయి. ఈ భావనలను కేవలం బోధించడము, ప్రచారం చేయడం మాత్రమే కాక మన దైనందిన జీవితంలో వాటిని పాటించి ఆచరణలో పెట్టాలి. ఈ క్రొత్తగా పరిచయం చేసిన సహజ మార్గ పద్ధతి ద్వారా మన ఆది గురువులు అందించిన సిద్ధాంతాలను ప్రచారం చేయడంలోనూ, నిద్రిస్తున్న ప్రజానికాన్ని దివ్య చైతన్యం వైపుగా మేల్కొలిపి తద్వారా ప్రగతి మార్గాన వారిని ఉంచడంలోనూ మన మిషన్ దృష్టి పెడుతుంది. ఇందుకోసం బలవంతపు తపస్సు నిష్టలతో కూడి ఉండి నేటి జీవిత పరిస్థితులకు అస్సలు సరిపోని పాతవైన యాంత్రిక పద్ధతులను ప్రక్కనబెట్టి సరళమైన సహజమైన పద్ధతులను అవలంబించడం తప్పనిసరి. ముక్తి లేదా పూర్తి స్వేచ్ఛను సాధించే విషయానికి సంబంధించినంత వరకు భూత వర్తమాన కాలాలలోని మహారుషులలో దాదాపుగా అందరూ ఒక అంశంపై, అనగా మానవుడు చేరుకోగలిగే అంతిమ స్థాయి వరకు విజయం చేకూరేలా చేసే మార్గం కేవలం రాజయోగం మాత్రమేనని, పూర్తి స్వేచ్ఛను లేదా సత్ తత్వ ప్రాప్తిని పొందగోరే ప్రతి ఒక్కరూ ఏనాటికైనా రావలసింది ఇక్కడికేనని అంశంపై ఏకీభవిస్తారు. సహజ మార్గ పద్ధతి రాజయోగా పద్ధతికి అతి దగ్గరగా వెళుతుంది. కాకపోతే రాజయోగంలో కొన్ని అనవసర ప్రక్రియలను తొలగించి వేసేందుకు కొన్ని మార్పులు, సవరణలు చేయబడ్డాయి.
సహజ మార్గ Sadana లో గురువర్యుల ఆసరా చాలా ప్రత్యేకమైన అంశం కావడం వలన ప్రాణాహుతి ప్రక్రియ ద్వారా ప్రసరింపజేసే తన శక్తితో సాధకుడికి సహాయం చేస్తూ అతడిని ముందుకు తీసుకువెళ్లే ఒక సమర్థ గురువు నుండి సాధకుడు తప్పక మార్గదర్శకత్వం పొందాలి. గురువు తన అంతర్గత శక్తులను ఉపయోగించి అతడిలో నిద్రాణమై ఉన్న శక్తులను మేల్కొల్పి కార్యరూపం దాల్చేలా వాటిని ఉత్తేజపరచి ప్రాణాహుతి ప్రక్రియ ద్వారా దివ్యశక్తి ప్రవాహాన్ని అతని హృదయం వైపుగా మళ్లిస్తాడు. తత్ఫలితంగా అభ్యాసి మరింత బ్రహ్మానందాన్ని అనుభూతి చెందుతూ ఆధ్యాత్మికంగా ప్రగతి చెందనారంభిస్తాడు. ఇక అభ్యాసి చేయవలసినదల్లా ప్రాణాహుతి శక్తిని స్వీకరించడానికి తనను తాను సిద్ధం చేసుకోవడమే. లేదా ఇంకో మాటలో చెప్పాలంటే అందుకు తనను సమర్థుడిగా, పాత్రుడిగా చేసుకోవడమే. ఇంతవరకు ఎన్నో కష్టాలు పడి ఎంతో శ్రమ కోర్చి ప్రయత్నం చేస్తే గాని లభించనిది ఇప్పుడు చాలా సులభంగా ఎక్కువ శ్రమ పడకుండా అతి తక్కువ సమయంలోనే పొందగలుగుతాడు. కానీ ఇదంతా ఆచరణాత్మకమైనది, ఏ విధంగానూ మాటలలో చెప్పలేనిది. కేవలం ఆచరణాత్మక అనుభవం మాత్రమే దాని శ్రేష్టతను వెల్లడి చేయగలదు. ప్రశాంత స్థితిని ఎంతోమంది రుచి చూసే ఉంటారు. వాస్తవానికి నిజమైన ప్రశాంతత యొక్క అసలు స్థితి అవగాహనకు అందనిది. విరుద్ధమైన భావనకు అది తావివ్వదు. అది శాంతి కాదు, అశాంతి కాదు, కలయిక కాదు, వియోగము కాదు, బ్రహ్మానందము కాదు, అది కాకపోవడము కాదు. మరి ఈ స్థితి కోసమే కదా మనం వేదనను పెంపొందించుకుంది. ఈ వేదనను మీరందరూ చవిచూదురుగాక. దీనిని అలవరుచుకోవడం కష్టమేమీ కాదు. దృఢ సంకల్పము, దాని పట్ల తదేక దృష్టి, ఇవి మాత్రమే అందుకు కావలసింది. అప్పుడు మీరు వెతుకుతున్నది మీకు అతి సమీపంలోనే ఉంటుంది. కాదు, మీతోనే ఉంటుంది. కాదు కాదు, మీరు దేనికోసమైతే అన్వేషిస్తున్నారో మీరే అది అవుతారు.
అయితే అందుకు మన దారిలో ఎదురయ్యే కలుపు మొక్కలను, పొదలను భస్మం చేయగల తీవ్ర తపన మన హృదయంలో ఉండాలి. ఛాందసమైన గురు శిష్య సాంప్రదాయాన్ని సూచించుట నా ఉద్దేశం కాదు. మన సంస్థలో దానిని అందరి ఎడల సోదరభావం కలిగి సేవాభావము, త్యాగనిరతి, అవసరాన్ని బట్టి ఒకరికొకరు సహాయం చేసుకోవడం అనే అర్థంలో తీసుకుంటాం. సహజ మార్గ ఆధ్యాత్మిక Sadana మరియు శిక్షణా పద్ధతిలో కుల, మత, లింగ, వర్ణభేదం లేకుండా అందరూ పాల్గొనవచ్చు. సత్యాన్వేషకులు దీనిని అనుభవపూర్వకంగా గ్రహించి Sadana చేసి గురువర్యుల అపార కృపాలబ్ధిని పొందెదురుగాక. భారతీయ తాత్విక సంప్రదాయంలో నా గురువర్యులు ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించారు. అంతిమ లక్ష్యాన్ని సాక్షాత్కరింపజేసుకోవడంలోనూ, మానవ ఆశయాన్ని సాఫల్యం చేసుకోవడంలోనూ పరమ కృపాలువులైన నా గురుదేవుల పర్యవేక్షణ ఎల్లరకు మార్గదర్శకమవుగాక. Thank you master. ధన్యవాదములు.